తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా శత్రువుల మీద విజయం సాధించడానికి అధికంగా కృషి చేస్తారు. పూర్వపు రుణాలు చెల్లిస్తారు. వ్యక్తుల సహకారం బాగుంటుంది. వృత్తిపరమైన అభివృద్ధి బాగుంటుంది. వృత్తిలో కీలక మార్పుల కొరకు అధికంగా కృషి చేస్తారు. సమయానికి ట్యాక్స్ లాంటివి ఏదైనా ఉంటే వాటిని చెల్లిస్తారు. అలా ప్రభుత్వపరమైన విషయాలలో వ్యక్తుల సహకారంతో బ్యాంకింగ్ రంగంలో ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే వ్యక్తుల సహకారంతో అనుకున్న పనులు నిర్వర్తించుకోవడానికి అధికంగా కృషి చేస్తూ, అంటే విద్యాపరంగా కూడా ఏదైనా సీఏ రిలేటెడ్ వాళ్ళు కానీ, బ్యాంకింగ్ రిలేటెడ్గా ఉండే వాళ్ళకి కానీ వాటికి సంబంధించిన విషయాల్లో అధికంగా శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
లాజికల్ థింకింగ్తో ఏదన్నా పనులని సాధించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ముఖ్యమైన విషయాల్లో అది వారసత్వపు ఆస్తులు కావచ్చు, లేకపోతే ఏదన్నా జాయింట్ వెంచర్స్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత మీరు తొందరపాటు నిర్ణయాల వల్ల, ఆ ప్రశాంతంగా ఆలోచించకపోవడం వల్ల కావచ్చు, తొందరపాటు నిర్ణయాలతో కావచ్చు, వచ్చిన అవకాశం అంటే ఆర్థికపరమైన అభివృద్ధి విషయంలో కొంత ఘర్షణతో కూడిన నిర్ణయాల వల్ల అవకాశాలని మిశ్రమంగా చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కనుక వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాలు, జాయింట్ వెంచర్స్కి సంబంధించిన విషయాలు, అలాగే ముఖ్యంగా భూములు అంటే స్థిరాస్తులలో కూడా ముఖ్యంగా భూ సంబంధ ల్యాండెడ్ ప్రాపర్టీస్ సంబంధించిన విషయాల్లో కూడా కొత్త వ్యక్తుల్ని నమ్మి కొత్త చోట్ల పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వ్యక్తుల్ని నమ్మేటప్పుడు ఆచితూచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనస్సు రాశి వాళ్ళకి తల్లి యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. గృహ వాతావరణం, విద్యార్థులకి ప్రశాంతత మొదలైన విషయాలలో కొంత మిశ్రమ ఫలితాలకి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. అంతేకాకుండా గృహ వాహన సంబంధాలు, తర్వాత ఇతరులకు చేసే వాగ్దానాలు, లేకపోతే మాట పట్టింపులు, ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో మీ యొక్క చర్చలు మొదలైన విషయాలలో అది అపార్థాలకి దారి తీయకుండా జాగ్రత్తగా ఉండాలి. కమ్యూనికేషన్ విషయంలో తగిన శ్రద్ధ తీసుకోవాలి. నిర్ణయ సామర్థ్యాన్ని పెంచుకునే విధంగా ఉండాలి. ఎఫర్ట్స్ ఆశించిన స్థాయిలో చేసినా కూడా ఫలితం రావట్లేదని ఎక్కువ బాధపడే అవకాశం ఉంది. కాబట్టి చేస్తున్న దాని మీద అధిక శ్రద్ధతో, జాగ్రత్తలతో నైపుణ్యాలను పెంచుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. విద్యార్థులు విద్యాపరంగా నూతన విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయాలి.